ఐపీఎల్లో కాంట్రవర్సీలు అనేటివి కొత్త కాదు. ప్రతి సంవత్సరం ఏదో ఒక కాంట్రవర్సీ జరుగుతూనే ఉంటది. అందులో ప్లేయర్ల విషయంలోనైనా, లేదంటే జట్లు అమ్ముడు పోయినాయనైనా, లేదంటే ఎంపైర్లు అమ్ముడు పోయినైనా, ఇట్లా ఏదో కాంట్రవర్సీ నడుస్తూనే ఉంటది. అయితే ఈ సంవత్సరం కూడా ఇలాంటి కాంట్రవర్సీలు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే లేటెస్ట్ గా జరిగిన కాంట్రవర్సీ అన్నిటికంటే పెద్దగా ఉన్నది. అదేంటంటే rcb vs csk match లో umpire nitin menon చేసిన పని. అయితే అక్కడ అంటే dewald brevis విషయంలో మీరు అందరు మ్యాచ్ చూసే ఉంటారు. అయితే అందులో ఎవరిది తప్పు, dewald brevis తప్ప లేదంటే umpire nitin menon తప్ప? అసలు ఈ కాంట్రవర్సీలో ఎంత నిజం ఉన్నదంటే, నిజం మీన్స్ ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటే గనక, అక్కడ ఫస్ట్ కనుక చూస్తే ఆ బాల్ ఖచ్చితంగా స్టంప్స్ ను మిస్ అవుతుంది, review తీసుకుంటే not out. Brevis ఇప్పుడు ఫుల్ ఫామ్ లో ఉన్నాడు కాబట్టి మ్యాచ్ ని గెలిపించే ఛాన్స్లు ఉండే. కాకపోతే ఎంపైర్ అవుట్ ఇచ్చిండు. క్రికెట్ లోనైనా ఏ గేమ్ లోనైనా ఎంపైర్ డిసిషన్ ఫైనల్ ఉంటది కాబట్టి అక్కడ ఎంపైర్ అవుట్ ఇచ్చిండు. ఇక్కడ మనోనికి review తీసుకునే ఛాన్స్ ఉండే. కాకపోతే అయితే ఇక్కడ ఏం జరిగిందంటే csk తప్పు చేసింది. అదేంటంటే అది full toss ball, umpire out ఇచ్చిండు. ఎంపైర్ అవుట్ ఇచ్చిన తర్వాత కూడా జడేజా అట్నే బ్రేవిస్ వీళ్ళిద్దరు 2 రన్స్ తీసిర్రు అన్నమాట. ఒక్కటి కూడా కాదు, 2 రన్స్ తీసిర్రు. rcb ప్లేయర్లు ఏమో ఎంపైర్ ఎట్లయినా అవుట్ ఇచ్చిండని బాల్ గురించి పెద్దగా పట్టించుకోలేదు, బాల్ ను వదిలేసిర్రు. కాకపోతే ఇక్కడ csk బ్యాటర్లు అయిన బ్రేవిస్, జడేజా వీళ్ళిద్దరు ఎంపైర్ అవుట్ ఇచ్చిన తర్వాత కూడా 2 రన్స్ అనేవి తీసిర్రు. అదే అక్కడ పెద్ద తప్పు. ఏంటంటే క్రికెట్ లో ఒక రూల్ ఉన్నది, అదేంటిదంటే ఎంపైర్ అవుట్ ఇచ్చిన తర్వాత అంటే LBW ఒక్కసారి ఎంపైర్ అవుట్ అని ఫింగర్ ఎత్తితే ఆ బాల్ అనేది డెడ్ బాల్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత మీరు ఎన్ని రన్స్ తీసినా కూడా ఆ రన్స్ అనేటి కౌంట్ కావు. ఒకవేళ ఎంపైర్ అవుట్ ఇవ్వకపోతే అప్పుడు కనుక వాళ్ళు రన్స్ తీస్తే ఆ రన్స్ అనేటివి యాడ్ అవుతాయి. ఒకవేళ ఎంపైర్ అవుట్ ఇవ్వలేదు, బ్యాటర్లు రన్స్ తీసారు, కాకపోతే బౌలింగ్ టీమ్ drs తీసుకున్నది, అంటే review తీసుకున్నది, ఆ review లో కూడా not out అని వచ్చింది అనుకోండి, అప్పుడు ఆ బ్యాటర్లు తీసిన రన్స్ అనేటి కౌంట్ అవుతాయి. కాకపోతే ఒక్కసారి అవుట్ కనుక ఇస్తే ఎంపైర్, ఆ తర్వాత బ్యాటర్లు ఎన్ని రన్స్ తీసినా కూడా ఆ రన్స్ అనేటి కౌంట్ కావు, అది డెడ్ బాల్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ csk అది ఒక పెద్ద బ్లండర్ చేసింది. అంటే ఇద్దరు బ్యాటర్లు అక్కడ ఎంపైర్ అవుట్ ఇచ్చిందని తెలిసిన తర్వాత కూడా రన్స్ కౌంట్ కావని తెలిసిన తర్వాత కూడా ఇద్దరు కూడా రన్స్ అనేటివి తీసిర్రు అనమాట. అదే వాళ్ళిద్దరు చేసిన పెద్ద తప్పు. అయితే ఇక్కడ ఇంకో మెయిన్ విషయం ఏంటంటే టైమర్ స్క్రీన్ పైన రాలేదు, స్క్రీన్ పైన టైమర్ రాలేదని అందరు అంటా ఉన్నారు. అయితే అక్కడ స్క్రీన్ పైన టైమర్ వచ్చిందో రాలేదో నాకైతే తెలియదు. కాకపోతే ఇక్కడ ఇంకో రూల్ ఏంటిదంటే ఒక్కసారి ఎంపైర్ డిసిషన్ వచ్చిన తర్వాత బాల్ అనేది డెడ్ అయిపోతుంది. ఆ బాల్ డెడ్ అయిపోయిన వెంటనే టైమర్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అక్కడ స్క్రీన్ పైన వచ్చినా రాకున్నా కూడా ఆ 15 సెకండ్స్ టైమింగ్ అనేది స్టార్ట్ అవుతా ఉంటుంది. మన అందరికీ తెలిసిందే, review అనేది 15 సెకండ్లలో తీసుకోవాలి కాబట్టి ఆ 15 సెకండ్ల టైం అనేది ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిపోతుంది. అయితే umpire nitin menon out ఇచ్చిండు, బాల్ అనేది డెడ్ అయిపోయింది, వెంటనే టైమర్ అనేది స్టార్ట్ అయింది. కాకపోతే ఆ 15 సెకండ్ల టైమును csk బ్యాటర్లు ఇద్దరు కూడా 2 రన్స్ తీయడంలో వేస్ట్ చేసిర్రు. మీరు క్లారిటీ కనుక చూసుకుంటే వాళ్ళిద్దరు ఆ 2 రన్స్ పరిగెత్తే వరకే 13 సెకండ్లు అయిపోయింది. ఆ 13 సెకండ్లు అయిపోయిన వెంటనే వెంటనే review తీసుకున్న అయిపోయింది. మీరు క్లారిటీగా వీడియో చూస్తే వాళ్ళ రన్స్ తీసి ఆపిన వెంటనే అప్పటికి 13-14 సెకండ్లు అయిపోతే nitin menon హింట్ ఇస్తున్నాడు అనమాట, టైమర్ అయిపోతున్నది ఏంది ఏంది అంటే. అయితే అప్పుడు brevis డైరెక్ట్ పోయి review ఏం తీసుకోలేదు, జడేజా తోటి పోయి చర్చించిండు. జడేజా తోటి అక్కడ 10 సెకండ్లు మాట్లాడిన తర్వాత ఆ తర్వాత review కోరుతున్నాడు. అప్పటికి 23 సెకండ్లు అయిపోయింది. అంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత ఈ వీడియోను టైమింగ్ తో ప్రకారం కూడా చూపించారు అనమాట. అందుకే నేను క్లారిటీగా చెప్పగలుగుతున్నాను ఎన్ని సెకండ్లు అయింది, ఎంత టైం అయింది అనేది. 13 సెకండ్ల వరకు 2 రన్స్ తీసిర్రు. ఆ తర్వాత 10 సెకండ్లు ముచ్చట పెట్టి review కోరిర్రు అనమాట. అందుకే ఎంపైర్ nitin menon టైం అయిపోయింది టైం అయిపోయింది వెళ్ళిపోవాలని సూచించిండు. కాకపోతే వాళ్ళు ఇంట్లో అన్నమాట, ఎందుకంటే మ్యాచ్ అక్కడంతా క్రూషియల్ మూమెంట్ ఉన్నది, అట్నే brevis మంచి ఫామ్ లో ఉన్నాడు, మనోడు క్రీజులు ఉంటే గెలిపిస్తాడు అని అనుకున్నారు. కాకపోతే ఇక్కడ మిస్టేక్ జరిగింది. నన్ను అడిగితే ఇది ఇక్కడ ఎంపైర్ మిస్టేక్ అంటే బ్యాటర్ల మిస్టేక్ అని నేను చెప్తా. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అన్ని రూల్స్ తెలిసి ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి ఎంపైర్ అవుట్ ఇచ్చిన తర్వాత బాల్ డెడ్ అయిపోతుంది మినిమం తెలియకపోతే మాత్రం కష్టం అవుతుంది. ఆల్రెడీ ఈ సీజన్ అనే ఒకసారి దీనికి సంబంధించిన రూల్ మార్చాలని చర్చలకు వచ్చింది. ఇది కూడా rcb match. కాకపోతే లాస్ట్ బాల్ కు జితేష్ శర్మ ఎంపైర్ అవుట్ ఇచ్చిన తర్వాత కూడా రన్ తీసిండు. అప్పుడే ఈ విషయం అనేది చర్చలోకి వచ్చింది అనమాట. ఇట్లయితే కష్టం, ఖచ్చితంగా ఈ రూల్ మార్చాల్సిందే. ఒకవేళ బ్యాటర్ not out అని తేలితే అప్పుడు తీసిన రన్స్ అనేవి కన్సిడర్ చేయాలి, కాకపోతే కన్సిడర్ చేస్తలేరు. ఈ రూల్ మార్చాలి అని చర్చ ఆల్రెడీ వచ్చింది. అయినా ఇటువంటి చిన్న చిన్న విషయాలు బ్యాటర్లు కనుక గుర్తుంచుకోకపోతే కష్టం అవుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మాత్రం csk బ్యాటర్లదే మొత్తం తప్పు, ఎంపైర్ది ఏం తప్పు లేదు. ఒకవేళ అక్కడ నిజంగా స్క్రీన్ పైన రాకున్నా కూడా వాళ్ళ రన్స్ చేయకుండా డైరెక్ట్ పోవాల్సిందే అని నా ఉద్దేశం. ఎందుకంటే అప్పటికి వాళ్ళ దగ్గర ఇంకా 2 రివ్యూలు ఉన్నాయి. dewald brevis లో ఒక ఇంపార్టెంట్ వికెట్, అది కూడా ఎక్కడ 16వ ఓవర్ 17వ ఓవర్ దగ్గర వికెట్ పడితే అప్పుడు review తీసుకోవాల్సింది డైరెక్ట్, అంత చర్చించాల్సిన అవసరం లేదు, ఆ 2 రన్స్ తీయాల్సిన అవసరం లేదు. సరే తీసిర్రు, తీసిన వెంటనే brevis డైరెక్ట్ review తీసుకొని అనుకుంటుంటే ఇంకా మంచిగా ఉండదని నా ఉద్దేశం. ఎందుకంటే రివ్యూలు ఇంటికి పట్టుకుపోయి ఏం చేయలేరు. ఇప్పుడు 2 రివ్యూస్ మ్యాచ్ అయిపోయే వరకు అట్నే ఉన్నాయి, కానీ మ్యాచ్ పోయింది 2 రన్స్ తోటి. ఒకవేళ అక్కడ brevis కనుక review తీసుకొని ఉంటే మ్యాచ్ కనుక సేవ్ అయ్యేదని నేను అనుకుంటా ఉన్నాను, ఎందుకంటే 2 రన్స్ తోటే ఓడిపోయారు కాబట్టి. అయితే మరి ఈ విషయంలో మీరేమనుకుంటారు? నిజంగా ఎంపైర్దే తప్ప లేదంటే csk బ్యాటర్లు చేసింది తప్ప అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.